శ్రీమాత్రే నమః. శృతీనాం మూర్ధానో దదతి తవ యౌ శేఖరాతయా మమాప్త్యేక్తౌ మాతా స్మిరసి దయయా దేహి చరణౌ. యయోః padhyam పాద్యః పశుపతి జటాజూటా తటినీ యయోర్లక్ష లక్ష్మరరుణ హరిచూడామణి రుచిః. తల్లి, నీ పాదములకు శివుని జటాభారమునందలి గంగానది పాద్యమైనది. శ్రీ మహావిష్ణువు తలయందలి ఎర్రని మణులుగల కిరీట కాంతి లత్తుక రంగు అయినది. అటువంటి నీ పాదములు ఉపనిషత్తులు శిరోభూషణంగా ధరించాయి. అటువంటి పవిత్రమైన నీ పాదములు నా తలపై ఉంచి నీ పాదధూళిని పొందే భాగ్యం కలుగచేయమ్మా. శృతి సీమంత సింధూరి కృత పాదాజ్ఞధూళిక అని లలితా సహస్రనామాలలో వర్ణించబడింది. వేదములకు పాపాట ఉపనిషత్తులు. ఆ పాపట యందుండే సింధూరము నీకు నమస్కరించినప్పుడు నీ పాదాలకు అలంకారమైంది. శ్రీదేవి పాదముల ఆ సింధూరము అంటుకొని ఎర్రగా అయి భక్తులకు సర్వ సంపదలు సుఖానుభవములిచ్చి మోక్షము నొసగగలవు. స్త్రీలకు సింధూరము మంగళకరం అలంకారము. ముఖ పంచశతి పాదారవింద శతకంలో ఈశ్వరుడు దేవి పాదములను తలదాల్చినట్లు వర్ణించబడింది. ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మాతల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మాతల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు.
లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు. అంతా మా సొంతమని అనిపిస్తావు, అంతలోనే మూడు నాళ్ళ ముచ్చటగా ఆహా చేసేస్తావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తల రాతలు రాస్తున్నావు. చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు. పెరుగుతుంది వయసని అనుకుంటాము, కానీ తరుగుతుంది ఆయువని తెలుసుకోము. పెరుగుతుంది వయసని అనుకుంటాము, కానీ తరుగుతుంది ఆయువని తెలుసుకోము. కళ్ళు తెరిచి నిజమేదో తెలిసేలోగా మా కళ్ళ ముందు మాయ తెరలు కనిపిస్తావు. మా కళ్ళ ముందు మాయ తెరలు కప్పేస్తావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తల రాతలు రాస్తున్నావు. చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు. శ్రీమాత్రే నమః.